ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. 27వ సంకీర్తన 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే నిరాశ, నిస్పృహలు మన జీవితాలను నాశనము చేస్తాయి. ఇప్పటికే మీరు ఆ బాధను కనీసము ఒక్కసారైనా అనుభవించి ఉంటారు. తీవ్రమైన అనారోగ్యము అకస్మాత్తుగా మీ జీవన విధానాన్ని మార్చివేసి ఉండవచ్చు. లేదా మీ జీవిత భాగస్వామి కారణముగా మీ కుటుంబము చెల్లాచెదురై మీ ఆశలు ఆశయాలు ఆవిరై మీ జీవితానికి దిశానిర్దేశము లేక మీరు బాధపడుతూ కూడా ఉండొచ్చు. ఈ నిరాశ నిస్పృహలు మనకు తెలియకుండగానే మనలో ప్రవేశిస్తాయి. అయితే దీనికి స్పష్టమైన కారణము చెప్పలేం. ఒక చిన్న వైఫల్యము లేదా తెలియని మనోవేదనలు ఈ నిరాశ నిస్పృహకు కొన్ని కారణాలుగా చెప్పవచ్చును. తీవ్రమైన విపత్తు లేదా అస్పష్టమైన భయాల కారణంగా ప్రతి ఒక్కరూ ఈ రోజులలో తమ జీవితంలో ఏదో ఒక సమయంలో నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటారు. కొన్నిసార్లు విచక్షణ జ్ఞానము కోల్పోతాం. మన జీవితము చేజారిపోయిందనే భావన, మనము ఒంటరి వారమనే తలంపుతో చెదిరిపోయిన హృదయముతో ఉన్నప్పుడు మనం ఎవరి వైపు తిరగొచ్చో చూద్దాం. ప్రియులారా, కొరిటన్ బూమ్ అనే గొప్ప దైవజనురాలు చెప్పిన ఒక మాటను జ్ఞాపకము చేయాలని నేను ఆశపడుతున్నాను. ఆమె అన్న మాటలలో ఒక అమూల్యమైన మాట ఏంటంటే, చుట్టూ చూస్తే నిరాశ, లోపల చూస్తే కృంగుదల, కానీ యేసు వైపు చూస్తే నెమ్మది. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ మాటను మొదటిసారి నేను విన్నప్పుడు చాలా ఆనందించాను. ఒక్కసారిగా నిజంగా నిరాశలో కృంగుదలలో ఎవరైతే ఉన్నారో వారికి మాట ఎంతో ఆదరణనిస్తుంది కదా. సాధారణంగా అయితే మనకి మామూలుగా అనిపిస్తుంది. ఈ పరిస్థితి ద్వారా వెళుతున్న వారికి ఒక ఊరటను ఈ మాట కలిగిస్తుంది. మనము మనుషులముగా మన జీవితంలో ఎదురైన ప్రతి సమస్యకు పరిష్కారాన్ని మనము చుట్టూ చూసి వెతుకుతూ ఉంటాం. మన చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు, మన చుట్టూ ఉన్న మనుషుల వైపు, మనకున్న బంధువుల వైపు, ఇంకా ఇంకా మనము దేని మీద ఆధారపడతామో ఒక్కసారి ఈరోజు జీవాక్యము వించిన మీరు ఆలోచించండి. మన పరిస్థితులన్నీ చూసుకుంటాం, మన దగ్గర ఉన్న డబ్బుని చూసుకుంటాం, మన దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులను చూసుకుంటాం, ప్రజలను చూసుకుంటాం, బంధువులను చూసుకుంటాం. ఏ సమస్య మన జీవితంలో ఎదురైనా మొట్టమొదటిగా మనము చూసేది ఏంటంటే చుట్టూ మనకి మార్గము కనిపిస్తుంది అని, ఈ యొక్క సమస్యలలో నుండి నాకు బయటపడటానికి అని మనము వెతుకుతూ ఉంటాము, శతవిధాల ప్రయత్నము చేస్తూ ఉంటాము. కానీ మనకు మిగిలేది ఏంటి అని రోజు మనం ఆలోచన చేయగలిగినట్లయితే నిరాశ మాత్రమే. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి మీ గత జీవితంలో మీకు కలిగిన అనుభవాలను జ్ఞాపకము చేసుకుంటే చేదైన అనుభవాలు అందరూ మాటలు చెప్పేవారే, కానీ చేతలలో సహాయము చేసేవారు చాలా తక్కువ అని మనము బాధపడిన సందర్భాలు లేవంటారా? మాకున్నారు, మమ్మల్ని ప్రేమిస్తున్నారు, మాకేం పర్వాలేదు అని మనము ఎవరిని చూసి అయితే ధైర్యంగా కొన్నిసార్లు అతిశయంగా ఉన్నామో వారే ఆపదలలో కనుచూపు మేరలో కూడా కనరాకుండా ఉన్న పరిస్థితుల్లో బాధపడిన సందర్భాలు మన జీవితాలలో లేవంటారా? మన దగ్గర నుండి ఎంతో ఎక్కువ సహాయాన్ని పొంది కూడా మన అవసరతలలో తిరిగి మనకు సహాయం చేయలేని వారిని మనమెప్పుడూ చూడలేదంటారా? కృతజ్ఞత హీనతను బట్టి ఇంత మేలులు మర్చిపోగలరా? ఇంత సహాయాన్ని ఇంత సులువుగా ఎలా మర్చిపోగలరు అని ఆశ్చర్యపోయిన సందర్భాలు లేవంటారా? కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనురాలు పలికిన మాట మన హృదయాల్లో ఒక ముద్రలాగా మనం ఈ ఉదయకాలము వేసుకుందాముగాక. అవును, ఈ దైవజనురాలు చెబుతున్నారు ఏమని అనంటే, ఎప్పుడైనా మనము ఏ సమస్యలోనైనా ఏ పరిస్థితికి పరిష్కారము కోసమైనా మన చుట్టూ ఉన్న మనుషుల వైపో డబ్బు వైపో చుట్టూ ఉన్న దేనిపైన మనకు ఉంది అని మనము వేటిని బట్టి అతిశయిస్తామో వాటి వైపు మనము ఎప్పుడైతే చూస్తామో మనకు మిగిలేది నిరాశ మాత్రమే. మనలో మనము చూసుకుంటే మన శక్తి, మన సొంత శక్తి, మన సొంత బలము, మన సొంత జ్ఞానము మనలోనికి ఒకసారి మన జీవితంలోనికి మనము తొంగి చూసుకుంటే మనకేమి మిగులుతుందో తెలుసా? కృంగుదల మాత్రమే మిగులుతుంది. ఎన్నోసార్లు నేనేమి చేయలేకపోతున్నాను అని మన మీద, మన జీవితం మీదే మనకు విరక్తి కలిగిన పరిస్థితులు మన జీవితంలో లేవంటారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటివి చాలా ఉంటాయి. నా దగ్గర ఇంత జ్ఞానం ఉంది, ఇంత ఆలోచన ఉంది, కానీ సమస్యను ఎలా నేను హ్యాండిల్ చేయాలో నాకు అర్థము కావటలేదు. నా జీవితంలో ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో నాకు అర్థము కావటలేదు అని నేను ఓడిపోతున్నాను, నా వల్ల ఏమీ కావటలేదు, నాకే జ్ఞానము లేదు అని మనల్ని మనము చూసుకొని మన గురించి మనము కృంగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనందరితోనూ కూడా ఎప్పుడైనా ఏ విషయంలోనైనా సరే చుట్టూ మనము చూడకూడదు. మనల్ని గురించి మనము కూడా చూసుకోకూడదు. చుట్టూ చూస్తే నిరాశ మిగులుతుంది. మనలోకి మనము తొంగి చూసుకుంటే, మన సొంత శక్తి, బలము, జ్ఞానము చూసుకుంటే మనకు కృంగుదలే మిగులుతుంది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. యేసు వైపు చూస్తే మన హృదయాలకు నెమ్మది కలుగుతుంది. దేవునికే మహిమ కలుగునుగాక. అవును, యేసు వైపు ఎప్పుడైతే మనము చూస్తామో, యేసు వైపు ఎప్పుడైతే మనము చూడడము నేర్చుకుంటామో మన హృదయాలకు నెమ్మది కలుగుతుంది. ఆయన ఎలా చేస్తాడు, ఏమి చేస్తాడు, మనం ఆ పరిస్థితుల నుండి బయటికి రావడానికి ఎవరిని వాడుకుంటాడు అనేవన్నీ కూడా మనము ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం అడిగింది ఆయన చిత్తానుసారమైతే, మన మనవి ఆయనకు అంగీకారమైతే, ఆయన ఏ మార్గములోనైనా ఎలాగైనా అడిగిన ప్రతి వారికి సహాయాన్ని పంపించగలడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో కలవరముతో, కొన్నిసార్లు ఎంతో తెలియని అయోమయముతో ఏ నిర్ణయము తీసుకోవాలో అర్థము కాక, ఏమి చేయాలో తెలియక కలవరాలతో, గందరగోళమైన హృదయాలతో చాలాసార్లు మందిరములోనికి వస్తూ ఉంటాం. కానీ వాక్యాన్ని వింటున్నప్పుడు, వాక్యాన్ని చదువుతున్నప్పుడు, లేదా సేవకుడు నిలబడి వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు దేవుడు సూటిగా స్పష్టముగా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనం ఏమి చేయాలో, మనం ఏ కలవరముతో అయితే ఉన్నామో దానికి సమాధానాన్ని దేవుడు తన వాక్యము ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటాడు. అందుకే కదా 32వ సంకీర్తన 8వ వచనములో ఇలా రాయబడి ఉన్నది, నీ మీద దృష్టి ఉంచి నీకాలోచన చెప్పెదను అని, నీకు ఉపదేశము చేస్తాను, నీవు నడవవలసిన త్రోవలో నేను నిన్ను నడిపిస్తానని దేవుడు చాలా స్పష్టముగా తన పరిశుద్ధ గ్రంథములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనందరికీ తెలియజేస్తున్నాడు. ఎన్నోసార్లు గుండె బరువెక్కిపోయి ఆయన మందిరములోనికి వచ్చినప్పుడు ఆయన తన వాక్యము ద్వారా మనల్ని ఆదరించాడు, మనకు నెమ్మదినిచ్చాడు, నేనున్నాను అనే భరోసాను ఆయన కల్పించాడు. సజీవునిగా ఆయన ఉనికిని మనకు తెలియజేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనమందరము కూడా ధన్యులమై ఉన్నాం. ఈ మాటలు నేను చెప్తున్నప్పుడు నిజముగా చాలా సంతోషిస్తున్నాను. యెహోవాని మన దేవునిగా, మన తండ్రిగా కలిగి ఉన్నందుకు సజీవునిగా ఆయన యొక్క స్పర్శను మనం అనుభవించగలుగుతున్నామే. ఆయన సన్నిధి మనతో ఉన్నది అనే భావన మనము కలిగి జీవించగలుగుతున్నామే. మనము ధన్యులమై ఉన్నాము. ఆయన వైపు చూస్తే నెమ్మది కలుగుతుంది. మనకది ఏ పరిస్థితి అయినా, అది ఎవ్వరు తీసివేయలేనటువంటి అనారోగ్యమైన, ఎవరు బయటకు లాగలేనటువంటి అప్పుల ఊబి అయినా, ఎవరు పరిష్కరించలేనటువంటి కుటుంబ సమస్యలైనా, అసమాధానమైన, ఇంకా అందులో ఏదైనా పెట్టండి, దేవుని వైపు చూడటము మనము నేర్చుకోగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మనకు నెమ్మదినిస్తాడు. విక్రమ్ అనే ఒక యవనస్తుడు ఒకప్పుడు అందరూ మెచ్చుకునే వ్యక్తి. అతని జీవితము విజయముతో, మంచి ఉద్యోగముతో సంతృప్తి నిండి ఉండేది. కానీ కాలచక్రము గిర్రున తిరిగినప్పుడు ఆర్థికంగా పెద్ద దెబ్బ తగిలి అతని వ్యాపారము కూలిపోయింది. చుట్టూ చూస్తే నిరాశ కనబడింది. విక్రమ్ కష్టాల పాలైనప్పుడు మొదట చుట్టూ ఉన్న లోకాన్ని చూశాడు. అతని స్నేహితులు కొత్త ఇల్లు కొంటున్నారు, విదేశాలకు వెళుతున్నారు. పత్రికల్లో విజయగాథలు, సోషల్ మీడియాలో అందరి ఆనందకరమైన జీవితాలు కనిపించాయి. తన పరిస్థితిని వారితో పోల్చుకున్నప్పుడు అతని గుండెలో పెద్ద బరువు వచ్చి చేరింది. ప్రపంచమంతా తనను వదిలివేసి ముందుకు వెళ్ళిపోయిందని, తాను మాత్రమే వెనుకబడిపోయానని విక్రమ్ తీవ్రంగా బాధపడ్డాడు. ఆ పోలికలన్నీ అతన్ని మరింత నిస్సత్తువలోకి నెట్టాయి. తన భవిష్యత్తు అంధకారంగా కనిపించింది. పరిష్కారం కోసం విక్రమ్ తనలో తాను వెతకడం ప్రారంభించాడు. నేనెందుకు విఫలమయ్యాను, నాలో లోపమేమిటి అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. ఈ అంతర్ముఖ విచారణ అతనికి సమాధానాల కంటే మరింత ఎక్కువ బాధను తెచ్చిపెట్టింది. ప్రతి చిన్న పొరపాటు అతనికి పెద్ద తప్పిదముగా కనిపించింది. పాత వైఫల్యాలు, తప్పుడు నిర్ణయాలు మనసులో పదే పదే మెదిలాయి. లోపల చూస్తే కృంగుదల. తనను తాను క్షమించుకోలేక భవిష్యత్తుపై ఆశను కోల్పోయాడు. అతను పూర్తిగా ఒంటరిగా, నిస్సహాయంగా భావించాడు. అతని శరీరము బలహీనపడసాగింది. మనసు నిరంతరము అల్లకల్లోలంగా మారింది. ఆత్మవిశ్వాసము పూర్తిగా కోల్పోయి కృంగుదలలో కూరుకుపోయాడు. ఒకరోజు విక్రమ్ తన పాత గదిని సదురుతూ ఉండగా దుమ్ము పట్టిన ఒక పాత బైబిల్ని చూశాడు. చిన్నప్పుడు తన తల్లిదండ్రులు ఇచ్చిన బైబిల్ అది. దాని పేజీలు తిప్పుతూ ఉండగా ఒక పాత పసుపు రంగు కాగితము క్రింద పడింది. దానిపై వారి అమ్మగారి చేతి రాతతో ఒక చిన్న వాక్యము వ్రాసి ఉంది. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అన్న మాటలను ఆ చీటిపై చదివాడు. ఆ మాటలు విక్రమ్ యొక్క హృదయాన్ని తాకాయి. నిరాశ కలిగించే లోకాన్ని చూడటము లేదా కృంగుదలనిచ్చే తన లోపలి బలహీనతను చూడటము ఆపి మొట్టమొదటిసారిగా అతను తన దృష్టిని దేవునిపైకి, నమ్మకమైన ఆశ్రయం వైపు మళ్లించాడు. అతను మోకరిల్లి తన మనసులో ఉన్న భారమంతా యేసుక్రీస్తు ప్రభు పాదాల చెంత ఉంచాడు. ఆ క్షణం అతని చుట్టూ ఉన్న సమస్యలు మాయము కాలేదు, కానీ అతని హృదయములో సంవత్సరాలుగా తెలియని ఒక శాంతి, స్థిరత్వము కలిగింది. ఆ శాంతి ప్రపంచ విజయము నుంచి వచ్చినది కాదు, తన సొంత సామర్థ్యం నుంచి వచ్చినది కూడా కాదు, కానీ దేవుని ప్రేమ, వాత్సల్యం నుండి వచ్చినది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కొత్త దృష్టితో విక్రమ్ తన వైఫల్యాలను తన గుర్తింపుగా చూడటం మానేశాడు. తన ప్రయాణాన్ని నెమ్మదిగా చిన్న అడుగులతో ప్రారంభించడానికి కొత్త శక్తిని పొందుకున్నాడు. భయము స్థానములో ధైర్యము, నిరాశ స్థానంలో నిరీక్షణ నిండింది. అతని పరిస్థితులు మెరుగయ్యాయి. కానీ అన్నిటికంటే ముఖ్యముగా అతని మనసులో శాశ్వతమైన నెమ్మది స్థిరపడింది. ప్రియ సహోదరి సహోదరుడా, విక్రమ్ కథ మనందరి జీవితాలను ప్రతిబింబిస్తుంది. మనం మన చుట్టూ ఉన్న విజయాలను, పోలికలను చూసినప్పుడు నిరాశ కలుగుతుంది. మనల్ని మనము విమర్శించుకొని మన లోపాలను చూసుకున్నప్పుడు కృంగుదల కలుగుతుంది. కానీ నిరాశ, కృంగుదలకు అతీతమైన ఒక స్థలం ఉంది. జీవితంలో తుఫానులు వచ్చినప్పుడు మన దృష్టిని శాంతికి మూలమైన దేవుని వైపు మళ్లించినప్పుడు మన హృదయాలకు నిజమైన నెమ్మది దొరుకుతుంది. విక్రమ్ నేర్చుకున్నట్లుగా శాంతి అనేది బయట ప్రపంచంలో జరగవలసినది కాదు, అది హృదయంలో స్థిరపడవలసిన నమ్మకం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, విక్రమ్ సమాధానాన్ని పొందుకున్నాడు. హృదయంలో ఎంతో నెమ్మది వచ్చింది. యేసు వైపు చూడటము మనము నేర్చుకోగలిగితే మనము కూడా నెమ్మదిగా ఉండగలము. అందుకే హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో కూడా రాయబడి ఉంటుంది, మన విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో మనము ఓపికతో పరిగెత్తుదాం. మన ముందు చాలా పోరాటాలున్నాయి.
వాటన్నిటిలో మనం ఓపికగా పరిగెత్తాలి అంటే, ఆ సమస్యలన్నిటినీ జయిస్తూ మనము ముందుకు వెళ్ళాలి అంటే యేసు క్రీస్తు వైపు చూడాలి, యేసయ్య సహాయాన్ని కోరుకోవాలి. ఆ రీతిగా సమస్యలపై విజయము పొందుకునే కృపను మనకు దయచేయలాగన ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో మేము మాట్లాడిన ప్రతి మాట కొరకు నీకు స్తోత్రం. అయా, చుట్టూ చూస్తే నిరాశ, లోపల చూస్తే కృంగుదల, నీ వైపు చూస్తే మాకు నెమ్మది. దేవా, ప్రతి పరిస్థితిలో నీ వైపు చూడటము, నీ సహాయాన్ని కోరుకోవడము, నిన్ను ముందుంచి నీ ఆలోచన ప్రకారం నడవడం మా అందరికీ సహాయం చేయండి. అయ్యా, ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు కూడా నీ సహాయము సమృద్ధిగా కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. వారందరికీ నీ మీద విశ్వాసాన్ని కలిగించి ప్రతి సమస్యలో నీపై ఆధారపడే బలాన్ని మీరు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రతి సమస్యను జయించే ధైర్యాన్ని ప్రతి బిడ్డకు మీరు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని దినాన జ్ఞాపకము చేసుకోనండి. అయ్యా, మీ గాయపడిన హస్తముచే బిడ్డలను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యముగా అయ్యా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. ఏ బిడ్డ ఏ ఎక్కర ఏ కన్నీటితో, ఏ బాధ చేత, అయ్యా ఏ వేదన చేత, ఏ ఆశ చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.